Hi అండి, ఈరోజు మన వీడియోలో ఉల్లిపాయ bajji క్రిస్పీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. వర్షాకాలంలో వేడివేడిగా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామా? ముందుగా దీనికోసం మిక్సింగ్ బౌల్లో జల్లించుకున్న 1 కప్పు శనగపిండి, 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్, చిటికెడు baking powder, half tablespoon salt, 1 tablespoon కారం యాడ్ చేసుకుని మొత్తం బాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ దోశల పిండి కంటే కొంచెం చిక్కగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. onion bajji కోసం ఆనియన్స్ని ఇలా రౌండ్గా చక్రాల కింద కట్ చేసుకుని కలుపుకున్న పిండిలో ఒక్కొక్కటి ఇలా డిప్ చేసుకుంటూ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఒక్కొక్కటిగా ఇలా వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా అన్నింటినీ వేసుకుని ఒక్కొక్కటి ఇలా టర్న్ చేసుకుంటూ బ్రౌనిష్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. bajji అనేది మనకి రెడీ అయిపోయినట్లే. వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. టేస్టీగా క్రిస్పీగా ఉండే ఉల్లిపాయ bajji మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఇవి ఈవినింగ్ టైంలో స్నాక్స్ కింద చేసి పెట్టారంటే ఒకటికి రెండు తింటారండి పిల్లలు, అంత టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా ట్రై చేశారంటే క్రిస్పీగా వస్తాయండి. టేస్టీ టేస్టీ ఉల్లిపాయ bajji రెడీ. బజ్జీలు వేసుకోగా మిగిలిన పిండిని ఇలా ఉల్లిపాయ పకోడీ చేసుకున్నారంటే ఇవి సాఫ్ట్గా క్రిస్పీగా వస్తాయి. దీంట్లో కట్ చేసుకున్న ఆనియన్ ముక్కలను వేసుకొని బాగా కలుపుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం డైలీ వేసుకునే పకోడీ పిండి కంటే ఈ పిండితో కనుక పకోడీని ట్రై చేయండి, క్రిస్పీగా సాఫ్ట్గా వస్తాయండి. పకోడీ అనేది రెడీ అయిపోయినట్లే ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంతో సింపుల్గా పదే 10 నిమిషాల్లో రెండు రకాల స్నాక్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్టీగా ఉండే ఈ స్నాక్స్ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో వెళ్తుందండి. Thank you, thanks for watching.